నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉవ్వెత్తున సాగుతున్నటువంటి ఈ బీసీ ఉద్యమం, అలాగే ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి బీసీ సోదరులు, అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఈ సమూహం అంతా మరింత బలపడే దిశగా ఇవాళ సూర్యాపేట జిల్లా నుంచి వివిధ ముఖ్య నాయకులు మన తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరబోతా ఉన్నారు. వట్టె జానయ్య గారి సారథ్యంలో, జిల్లా అధ్యక్షుడు అంజయ్య గారి నాయకత్వంలో, అలాగే సోదరిమణి నీరజ గారి నాయకత్వంలో ముఖ్య నాయకులు కూడా చేరబోతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్వాగతం పలుకుతూ ఉంది. వాళ్ళ పరిచయ కార్యక్రమాన్ని జానయ్య యాదవ్ గారు చేస్తారు.
అన్న నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరికీ కూడా నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మరి మెజారిటీగా ఉండబడినటువంటి ఈ వర్గాలకు రాజ్యాధికారంతో మాత్రమే మన యొక్క హక్కులు కావచ్చు, మన యొక్క తలరాతలు మార్చే అవకాశం ఉంది. మరి 70-80 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా నాటికి గ్రామాల్లో మన మెజార్టీగా ఉండబడినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళకి ఇంకా రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్ల కోసం అర్హులు చేసేటటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పించాలనేటటువంటి గొప్ప ఆలోచనతోని మరి ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మరి సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా మరి అనేక మంది మరి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి సందర్భం. మరి అందులో భాగంగానే ఇవాళ సూర్యాపేట నియోజకవర్గ పరిధిలో ఉండబడినటువంటి పెన్బాడు మండలానికి సంబంధించి ఆ యొక్క అన్నారం బ్రిడ్జి గ్రామానికి సంబంధించినటువంటి మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టరు మన మరి సర్పంచ్గా కూడా స్వల్ప తేడాతోని మరి పోటీ చేసి ఓడిపోయినటువంటి అన్న పెద్దలు మరి మురళి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా వారికి సూర్యాపేట జిల్లా పార్టీ అధ్యక్షులు అంజయ్య గారి ఆధ్వర్యంలో స్వాగతం, సుస్వాగతం.
సారథ్యంలో Thank you
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మరో సీనియర్ నాయకులు అన్న కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మరి ఆ పార్టీకి రాజీనామా చేసి రంగన్న గారు కూడా తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రంగన్న గారు. దా రంగన్న,
అదేవిధంగా యువకుడు మరి ఆ యొక్క మండలంలో యాక్టివ్గా ఉండి మరి అనేక సందర్భాల్లో బీసీ వాదం మీద మాట్లాడేటటువంటి నాయకుడు ఇవాళ మరి మల్లన్న గారి నాయకత్వంలో ఈరోజు పార్టీలో మధు గారు జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
thank you.
అదేవిధంగా మరి సూర్యాపేట జిల్లా మహిళా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి మరి ఇవాళ మల్లన్న గారి నాయకత్వంలో మరొక్కసారి మల్లన్న గారికి పరిచయం అవుతున్న సందర్భంగా మంజులా గౌడ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ సూర్యాపేటనే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీసీ సమాజం అంతా ఒక్క వేదిక మీదకి వచ్చి మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ కలుపుకొని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకు పోతా ఉంది. ఈ పార్టీకి క్లియర్గా ఏమి చేయాలో తెలుసు, ఎప్పుడు చేయాలో తెలుసు. 2028 నాటికి బీసీ ముఖ్యమంత్రిని ఈ గద్దె మీద కూర్చుండబెట్టబోతున్న ఏకైక పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఇది మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు తరతరాలుగా జరిగినటువంటి అన్యాయాలను ఖడ్గంతో ఖండిస్తూ ఇవాళ అన్ని వర్గాలకు ఎవరెంతో వారికంత అనేటువంటి నినాదంతో ముందుకు పోతున్నటువంటి పార్టీలో చేరిన నాయకత్వానికి, చేరుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము స్వాగతం పలుకుతూ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ, జై తెలంగాణ, జై రాజ్యాధికార పార్టీ.